Hello అందరికీ, హోప్ ఆల్ are fine. నేను కూడా చాలా బాగున్నాను. నేను ఇవాళ మా వారితో కలిసి సరదాగా గ్రాసరీ షాపింగ్కి వెళ్ళామండి. ఇంట్లో ఫ్రూట్స్, వెజిటబుల్స్, అవసరమైన గ్రాసరీస్ ఏమైనా కొనుక్కుందాం అని చెప్పి ఎప్పుడూ రాని మా వారిని కూడా వెంట పట్టుకొని తీసుకెళ్ళాను. ఆయన కూడా ఒక ఫామ్కి తీసుకెళ్లారు. డైరెక్ట్గా ఫార్మర్స్ దగ్గర నుంచి ప్రోడక్ట్ వస్తుంది. సో చీప్ అండ్ బెస్ట్గా ఉంటాయి, క్వాలిటీగా ఉంటాయి అన్నమాట. సో మా వారే ఆయనకి ఏం కావాలో, ఇంటికి ఏం అవసరమో అడిగి మరీ తెలుసుకొని ఆయనే సెలెక్ట్ చేస్తున్నారండి. జనరల్గా వైఫ్స్ అందరికీ కూడా వాళ్ళ హస్బెండ్స్తో షాపింగ్కి వెళ్ళాలని ఉంటుంది కదా, నాకు కూడా ఉంటుంది. మా వారు చాలా రేర్గా వస్తూ ఉంటారనమాట. He is busy. So నేను ఎప్పుడైతే టైం దొరుకుతుందో కాస్త ఆయన్ని నేను ప్రెషర్ చేస్తాను, రండి వెళ్దాం షాపింగ్కి వెళ్దామని. కానీ శారీసు, డ్రెస్సెస్ కొనేటప్పుడు మాత్రం తీసుకెళ్ళనండి. అలాగే హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ కొనేటప్పుడు కూడా ఆయన్ని తీసుకెళ్ళను. ఎందుకంటే ఇది ఉంది కదా, అది ఉంది కదా, ఇది వద్దులే నీలిమ అంటూ ఉంటారు. శారీస్ అండ్ షాపింగ్ అప్పుడు మాత్రం ఆయనకు ఓపిక ఉండదు. మనం ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తాం కదా, ఆయనకు అస్సలు ఓపిక ఉండదు. సో నా బర్త్డేకి, నా యానివర్సరీకి మాత్రమే ఆయన వచ్చి సెలెక్ట్ చేస్తారు. మిగతా టైం అంతా కూడా నేనే షాపింగ్కి వెళ్తాను. అప్పుడప్పుడు ఇలా వెజిటబుల్స్, ఫ్రూట్స్కి మాత్రమే ఆయన వస్తారనమాట. ఎప్పుడో రేర్గా వచ్చినప్పటికీ నాకు ఆయనతో టైం స్పెండ్ చేయాలంటే దట్టు షాపింగ్లో చాలా చాలా ఇష్టం అండి. సో కావాల్సినవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఈరోజు త్వర త్వరగా లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో ఒక పెద్ద పని పెట్టుకున్నాం, అదేంటో తర్వాత రివీల్ చేస్తాను. అంతకుముందు ఈరోజు ఏ లంచ్ ఏం ప్రిపేర్ చేస్తున్నానో చెప్తున్నాను. బాయిల్డ్ ఎగ్ కర్రీ అండి. సింపుల్గా వన్ పాట్ మీల్ అనమాట. గబగబా బాయిల్డ్ ఎగ్ కర్రీ చేసేసి రైస్ ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. త్వరగా లంచ్ ముగించేస్తే ఈరోజు కిచెన్లో బిగ్ వర్క్ అండి. వర్కర్స్ అందరూ బయట వెయిట్ చేస్తున్నారు. సో త్వరగా నేను లంచ్ అయితే చేసేసి తినేసి కిచెన్ క్యాబినెట్ మీద ఉన్న వస్తువులన్నీ కూడా తీసేయాలి. ఎందుకంటే కిచెన్లో క్వార్ట్జ్ ఉంటుంది కదా, స్టవ్ పైన ఉండే ప్లాట్ఫామ్, ఈ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేయడానికి వర్కర్స్ అయితే వచ్చారండి. సో ఈ బాయిల్డ్ ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. రెసిపీ కావాలంటే కామెంట్లో తెలియజేయండి, తప్పకుండా వివరంగా నేను రెసిపీ ఇస్తాను. సో ఇద్దరం కూర్చొని లంచ్ చేసేసాము. పిల్లలు అయితే కాలేజీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు క్యారియర్ తినేసి ఉంటారు. ఈలోగా నేను గ్రాసరీస్ తెచ్చుకున్న వాటివన్నీ రీఫిల్ చేసేస్తున్నానండి. ఎందుకంటే వర్కర్స్ వెయిట్ చేస్తున్నారు కదా, I have to give them vacant kitchen platform, that's why.
ఇక వర్క్ ఏంటో మీకు షేర్ చేస్తున్నాను చూడండి. నేను కిచెన్లో లుక్ వైజ్ బాగుండాలని చెప్పి వైట్ క్వార్ట్జ్ వేసుకున్నానండి. చాలా షైనింగ్గా, చాలా బ్రైట్గా, చాలా బాగుంటుంది. ఇప్పటికి కూడా నాకు ఆ క్వార్ట్జ్ మెటీరియల్ అంటేనే ఇష్టం. సో రీప్లేస్ చేయదలుచుకోలేదు. బట్ మెయింటెనెన్స్ అయితే చాలా ఎక్కువ. పసుపు పడిందంటే పోదు. దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఫ్యూ కిచెన్ క్లీనర్స్ని అయితే ఆర్డర్ పెట్టుకుంటాను. సో అవి పవర్ఫుల్గా వర్క్ చేస్తాయి. సో ఎప్పటికప్పుడు ఏదైనా డర్ట్ పడుతూనే ఇమ్మీడియట్గా తుడిచేస్తానన్నమాట. ఈ చివర్లు ఉన్నాయి చూడండి, ఆ చివర్లంతా కూడా గ్రీజ్ అయిపోయి నల్లగా తయారైపోయిందండి. అందుకని వర్కర్స్ని పిలిపించి చక్కగా గ్రౌట్ పౌడర్తో ఫిల్ చేయించేశాను. ఇప్పుడు చూడండి ఎంత శుభ్రంగా ఉందో, వైట్గా కనబడుతోంది. ఈ స్టవ్ వెనకాల చూడండి, ఇంతకుముందు నల్లగా ఉండింది, ఇప్పుడు వైట్గా అయిపోయింది. వీడియోస్ తీసేటప్పుడు కూడా వెనక పక్కన డర్టీగా కనపడుతుందండి, అది డర్ట్ కాదు, గ్రీజ్ అన్నమాట. సో వాళ్ళైతే పనంతా చేసి వెళ్ళిపోయారు. కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా తయారైందండి. ఇంకా rest of the work cleaning process అంతా నేనే చేసుకుంటున్నాను, ఎందుకంటే మెయిడ్ అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు టైము ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతోందనమాట. సో వాళ్ళు ఈవినింగ్ టైమ్స్ మెయిడ్స్ ఇంటికి వెళ్ళిపోతారు. సో నేనే శుభ్రంగా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా మంచి వెట్ క్లాత్ తీసుకొని మొత్తం వైప్ చేసేసుకుంటున్నాను. నాకైతే ఇప్పుడు కిచెన్ భలే నచ్చిందండి. అంతకుముందు బాధపడేదాన్ని, ఏంటబ్బా ఇలా అయిపోయింది, నీట్ చేసుకోవాలి కిచెను, టైమే లేకపోయిందేనని. ఈరోజు నేను లీవ్ మరీ పెట్టాను అనమాట డ్యూటీకి. సో నీట్గా వర్క్ ప్రాసెస్ అయిపోయింది, క్లీనింగ్ ప్రాసెస్ కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కిచెన్ ఇప్పుడు. ఈ కోట్ హ్యాంగింగ్ అయితే నాకు భలే ఇష్టం అండి. Mom's kitchen cooked with love. ఇది ఎప్పటి నుంచో ఉంది నాకు, కిచెన్లోనే హ్యాంగ్ చేసి పెడతాను. నాకైతే భలే ఇష్టం. కిచెన్ పైన ఏమేం మనకు అవసరమో అవన్నీ మళ్ళీ రీప్లేస్ చేసుకుంటున్నాను. ఈ క్యూట్ వుడెన్ ట్రే మీషోలో ఆర్డర్ పెట్టి తీసుకున్నానండి. చాలా క్యూట్గా ఉంది. యాంటిక్ బ్రాస్ ఫినిషింగ్ హ్యాండిల్స్ ఇచ్చారు. చూడ్డానికి చాలా చాలా బాగుంది. దీనిపైన కాఫీ అండ్ టీ కంటైనర్స్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ స్టాండ్ ఏమో ఈ మూల ప్లేస్ చేశాను. దీనికి టిష్యూ హోల్డర్ కూడా ఉంది. అల్లము, వెల్లుల్లి ఇలాంటి వస్తువులు దంచుకోవడానికి వాడే మోటార్స్ని ఇక్కడ ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడేమో పోపుల డబ్బా, ఇక్కడ సాల్ట్ కంటైనర్. ఇక food processor, rice cookers, Instapot ఇవన్నీ కూడా నీట్గా లైజాల్ వేసి క్లీన్ చేసుకుంటున్నానండి. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేస్తేనే దీని మీద ఉన్న డర్ట్ అంతా పోతుంది. చూడండి, రోజు తళతళ మెరుస్తూనే ఉన్నట్టు ఉంటుంది. తుడిస్తే ఎంత మట్టి వస్తుందో. సో ఎవ్రీడే కుకింగ్ కదండి, సో ఎవ్రీడే క్లీన్ చేసుకోవాలన్నమాట.
ఎంత నేను వర్కింగ్ ఉమెన్ అయినా కూడా ఇంటికి వస్తే హౌస్ వైఫే. సో ఇంటికి ఏమేం కావాలో, మనకు ఏమేమి అవసరమో మనకే తెలుస్తుంది. మనమంతా ప్లెజెంట్గా ఉండాలంటే ఇల్లు ప్రశాంతంగా ఉండాలండి. ఇల్లు నీట్గా ఉంటే మనకు చికాకు లేకుండా ఉంటుంది, మన మైండ్ కూడా క్లియర్గా ఉంటుంది. So we can spend time happily. So నా కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. కాస్త కష్టపడ్డా నేను అనుకున్నట్టు కిచెన్ అయితే నీట్గా అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. చాలామంది వీడియోని చూస్తున్నారు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. సో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. Catch you later. Thanks for watching.